చేయాలి శ్మశాన వాటికను ఏర్పాటు చేయాలి. శ్మశాన వాటికను ఏర్పాటు చేయాలి. శ్మశాన వాటికను ఏర్పాటు చేయాలి. గుండవోలులో శ్మశాన వాటికను ఏర్పాటు చేయాలి. గుండవోలులో శ్మశాన వాటికను వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. ఏర్పాటు చేయాలి. గుండవోలులో శ్మశాన వాటికను వర్ధిల్లాలి పేదల ఐక్యత. వర్ధిల్లాలి పేదల ఐక్యత. పేదల ఐక్యత. వర్ధిల్లాలి పేదల ఐక్యత. ఏర్పాటు చేయాలి గుండవోలులో శ్మశాన వాటికను వెంటనే. గుండవోలులో శ్మశాన వాటికను వెంటనే. We want, we want, we want, we want. Rapur మండలం గుండవోలు గ్రామంలో గతంలో ఏదైతే కండలేరు జలాశయం ఏర్పాటు సందర్భంలో మా వాళ్ళందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పేదవాళ్ళు దాదాపు రెండు వేల ఎకరాలు సాగు సాగు భూములు, అలాగే ఆరు వందల యాభై నివాస గృహాలను కండలేరు జలాశయానికి ఇచ్చారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే అధికారులు అప్పట్లో ఏదైతే మా వాళ్ళ యొక్క పొలాలు భూములు తీసుకొని అలా ఏదైతే సమీపంలో మా వాళ్ళందరూ కూడా నివాస గృహాలు ఏర్పాటు చేశారో, అయితే ఏదైతే ఆ యొక్క నివాస గృహాల్లో కండలేరు ముంపు ప్రాంతంలో నివాస గృహంలో దాదాపు ఆరు వందల కుటుంబాల వారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేదలు నివాసం ఉంటుంటే వాళ్ళకి ఇప్పటికి కూడా శ్మశాన వాటిక లేదు. సార్, ఏదైతే మా వాళ్ళు త్యాగాలు చేసి కండలేరు జలాశయానికి భూములు ఇస్తే మీరు నాలుగు ఎకరాలు శ్మశాన వాటికను పేదవాళ్ళకి ఇచ్చేందుకు ఎందుకు ఆలస్యం చేస్తూ ఉన్నారు, ఎందుకు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, సార్ మీరు చొరవ తీసుకోండి. ఏదైతే పేదవాళ్ళు చనిపోతే శ్మశాన వాటిక అంత్యక్రియలు చేసుకునేదానికి స్థలం లేక ఆరు వందల కుటుంబాలు ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. లేదా ఆ యొక్క ప్రాంతంలో ప్రభుత్వ భూములు లేవంటే ప్రభుత్వ భూములు ఉన్నాయి, మీరు సర్వే చేసి వెంటనే ఏదైతే గుండవోలులో పేదలకు శ్మశాన వాటికు వాటికను సపరేట్గా కేటాయించాలని కోరుతా ఉన్నాం.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల నుంచి నాలుగు నెలల పాటు ఎంఆర్ఓ గారికి కలెక్టర్ గారికి అర్జీలు ఇచ్చాము. దాని ప్రకారం సర్వే చేసి గ్రామంలో ఒక ఆరు ఎకరాల భూమి ఉందని ఎంఆర్ఓ గారు నోటీసు పెట్టారు. సరే, దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఎంఆర్ఓ గారు సర్వే చేసి పలానా భూములు శ్మశానానికి కేటాయిస్తాము అని చెప్పి ఎం కలెక్టర్ గారికి లెటర్ పెట్టిన తరువాత ఆ భూముల్ని ఆక్రమించేసి నిమ్మచెలు సాగు చేశారు. ఐదు నెలల నుంచి ఎంఆర్ఓ గారి చుట్టూ తిరుగుతూ ఉంటారు రాపూర్లో, ఆ భూములు ఖాళీ చేయించలేకుండా ఇప్పటికి కూడా అసలు ఎంతో అవమానంగా భావిస్తున్నారు రెవెన్యూ డిపార్ట్మెంట్కి. అది మీరు సర్వే చేసి ఎవరు అందులో అడుగు పెట్టొద్దని చెప్పిన తర్వాత గవర్నమెంట్ భూములు ఆక్రమిస్తుంటే ఏమి చేస్తున్నారని గవర్నమెంట్ ప్రశ్నిస్తున్నాను నేను. మాకు ఆ గ్రామ ఆక్రమణ తొలగించి శ్మశానాన్ని కేటాయించాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను.